నిండు పున్నమి లాంటి రాష్ట్రాన్ని అమావాస్య చీకట్లు కమ్ముకున్నాయి. ఆడపిల్లలు అర్ధరాత్రి స్వేచ్ఛగా బయటకు తిరిగే ఈ దేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రం ఎటుపోతోంది? రామరాజ్యాన్ని రావణ కాష్టంగా మార్చినటువంటి ఈ కూటమి పాలనలో మతి స్థిమితం లేని అభాగ్యురాలపై అత్యాచారం, లేడీస్ హాస్టల్లో రహస్య కెమెరాలు, పసిపిల్లలు చనిపోతున్నా పట్టించుకొని వైనం, ఓట్ల కోసం గ్యారంటీలతో ప్రజల్ని బురుడి కొట్టించి అధికారంలోకి వచ్చిన ఈ కూటమి పాలనలో పసిబిడ్డలు సైతం జంకుతున్నారు. బాబొస్తే అదొస్తుంది, బాబొస్తే ఇదొస్తుంది, ఉచిత సలహాలు, ఉచిత బస్సులు ఇవేవి మాకు అక్కర్లా. మాకు మా ఆడపిల్లల మాన ప్రాణాలే ముఖ్యం. మీ సొంత జిల్లాలో ఇంత జరిగితే, ఇంత ఘోరం జరిగితే, ఒక్క 7 ఏళ్ల పాప చచ్చిపోతే మీకేం అనిపించట్లేదా బాబు గారు? ఆ పాపకు అనిపించట్లేదు అని కంప్లైంట్ ఇచ్చిన అప్పుడే అధికారులు రంగంలోకి దిగి సరిగ్గా పట్టించుకుని ఉంటే ఈ రోజు ఆ పాప చనిపోయేది కాదు, ఆ తల్లి బిడ్డ వేరయ్యేవారు కాదు, ఆ తల్లి కింద కడుపు కొత్త మిగిలేది కాదు. ఆడపిల్లలకి రక్షణ లేకపోవడం అనేది సిగ్గుచేటు. అన్నయ్య అన్నావంటే ఎదురవనా అంటూ ప్రచారాల సమయంలో సినిమా డైలాగులు కొట్టి అధికారంలోకి వచ్చిన ఇప్పటి నాయకులు ఈ అఘాయిత్యంపై, ఈ ఆసిఫియా మరణంపై ఏ కమిటీ వేస్తారో తక్షణమే చెప్పాలి.